ఇటు కూడా ఏవే సుందరి నేను ఎలాగైనా ఏవే సుందరి నేను డాన్స్ భయపడతాను అంతే ఈ రేయి సుందరి ఏంటి చూస్తున్నావు అది నిజం కుక్కాదే ఇటు పక్క పోలీసులు ఇటు పక్క ఈ కుక్క ఇక నా బతుకు బస్ అయిపోయా వేమన్ తాత వేమన్ తాత నువ్వే కాపాడాలైనా ఆడినే ఉంటాడు అని నేను అసలే నేను ఓల్ చెట్టి తెచ్చాన్ని నన్ను ఊరంత తిప్పిండు ఇలా ఎట్లా పడతా పని నువ్వు ఏడికి పోయినా నేను నేను గీడొక వేమన్నా గాడొక వేమన్నా వేమన్నా తాత ఓ వేమన్నా తాత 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 భలే ఉన్నాడే ఓ మంచి పద్యం పాడే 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 గా లాటి కడి ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక దీనితో రెండు వీక్తే కమ్మగుండు విశ్వదాభిరామ వినరవేమ నీ అబ్బాయి అబ్బో దీనికి ఎంత ఫీల్ అయిపోతారా చూడు సిటీ బ్యాక్ డ్రాప్ లో తరుగు తరుగు కొట్టింది శ్రీకన్య కాలనీ బ్యాక్ డ్రాప్ లో పెట్టింది చిత్తనా ఈ ఏంటి ఏంటి చెన్ను రాత్రి బాగా కుమ్మేశారంట ఇప్పుడు ఎలా ఉంది మేడం ఇంటికి గోడ తూకి ఊరు కాలేడు అసలే వాడు దెబ్బలు తగిలి బాధపడుతుంటే మధ్యలో నీ చెప్పి పడుపులు ఎలా కొల ఏమండి నాకు కొంచెం స్పెషల్ పని ఉంది కోస్తా ఎక్కడికి ఇవాళ శ్రావణ శుక్రవారం ఆ మేడం కి సెంటిమెంటల్ టచ్ ఇద్దామని కొడికి నువ్వు ఏంది మా వాడికి బస్ స్టాప్ లకి చదువుతావు అక్కడే ఉందిరా రాంబాబు పాలిటిక్స్ నా బ్రెయిన్ ఎంటర్ చూపిస్తాను వీడికి నాకు కామన్ మొగడుకుడున్నాడు వాడి చేత వేణ్ణి బుక్ చేయించి కబడ్డీ ఆడేస్తానురా చాలా ఎక్కువ చేస్తున్నాడు కదా ఆవిడ ఒక పవన్ కళ్యాణ్ వీళ్ళతో తోలి చేసి లేకుండా ఇన్నాళ్ళు మా కాపురంలో నన్ను ఎక్కడికి తీసుకెళ్లేదు కనీసం గుడికి కూడా తీసుకెళ్లేదు తెలుసా బాధపడకమా ఒకసారి ఫోన్ ఇస్తారా హలో నేను చెప్పాలవి ఏ టెంపుల్ కు విత్ ఇన్ సెకండ్స్ లో అక్కడ ఉంటాం చూడు ఇదేంటి నేను ఒకటి కొడితే ఇన్ని మోగుతున్నాయి హలో బ్రదర్ వీడేంటి ఇక్కడికి వచ్చాడు

ఇంకో దానికి లైన్ వేస్తున్నాడు ఇలాంటివన్నీ తప్పురా అంటే ఇదంతా మన కామనే అన్న బ్రదర్ మన కాబాయ భార్య పెళ్ళిని చేస్తేయించాలి ఆ పెళ్ళే ఉంటారు ఆల్్రెడీ అదేగా వీడు దానికి విడాకులు ఇస్తాడట దీనికి లైన్ వేస్తాడట ఇలాంటి వాళ్ళని షూట్ చేయాలి షూట్ చేయాలంటే గన్ కావాలి ప్రస్తుతానికి మన దగ్గర గన్ లేదు కదండి తర్వాత చూసుకోవచ్చు బ్రదర్ మన ఆవిడకు పులిహార అంటే ఇష్టమా పాపలకు కోవా అంటే ఇష్టమా రద్దోజనం అంటే నువ్వు అబ్బ అద్దమేనలందరికి అప్పులు ఇచ్చి సుమో రేంజ్ నుంచి సైకిల్ రేంజ్ కి వచ్చేసాం 2 డేస్ పోతే ఇది కూడా ఉండదు అబ్బో ఫోన్ అన్న ఆ మాకడ హాలో ది నా డబ్బులు ఎప్పుడు ఇప్పిస్తావురా ఆ ఆ అవునా ఆ రేయ్ ఆసి రంగర్ గుళ్ళో ఉన్నడట కట్లనా ఆ నువ్వు పరిగెత్తుకొచ్చావు అన్న రేయ్ రేయ్ నన్నికి ఇట్లా ఓహో ఏమి లేదు గుడి చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదర్శన చేస్తే బ్రహ్మాండమైన కప్పులు అవుతా అవుతాయి సార్ ఆ శ్రీరామ్ ఎక్కడ ఎక్కడున్నా సరే లబకన పెట్టేయండి ఇంకా నా కాదు అమ్మా అబో చూసుకోవాలి కదన్నా ఒరే టోపారం అన్నా ఇంక నేను పరిగెత్తలేనరా ఇక్కడ ఈ రౌండ్ లేయటం కంటే సాయంత్రం ఆ రౌండ్ లేయటం చాలా ఈజీ ఎందుకండి ఇంత టెన్షన్ పడుతున్నారు టెన్షన్ అంటే టెన్షన్ అంటే ఏమి లేదు వాడెవడో రెండు లక్షల అప్పు కావాలని వారం రోజుల నుంచి తిరుగుతున్నాడు అందుకనే అన్నమాట వాళ్ళు ఇంకా రారేంట్రా స్లోగా వస్తున్నారేమన్నా మన నన్నే దూరా పరిగెత్తిచ్చావు నువ్వే ఒకసారిగా పరిగెట్టినావు హలో హా నువ్వు ఎక్కడనే కూర్చో నేను బయటికి పోయి చూసా అలాగే అన్నా అన్నా ఏంటిరా అంత పెద్దగా అడిచావు అన్నా ఆ పండిపోతుందన్నా అది రెండు లక్షలు ఇచ్చి రెండు సంవత్సరాలు అయిందిరా ఆ రెండు లక్షలు తీసుకోనీకి మనకి మూడు లక్షలు ఖర్చు అయిందన్నా డెన్ రెంట్కి కొడుకుని మేపానికి అవునురా ఆ అమెరికా వాళ్ళకి బిల్ ఎడన దొరుకుతాడేమో కానీ మనకి ఇటు దొరికేటట్టు కనబడట్లేదురా ఈ రోజు నేను మీతో మంచి విట్టు మాట్లాడాలని మాట్లాడండి అా మిమ్మల్ని రాంబాబు అని పిలవలేను మరి ఏమని పిలుస్తారు ట్రాన్స్ అని పిలుస్తావ్ ఓ విత్ ప్లెజర్ మీలో ఈ ట్రాంక్ కమెస్సే నాకు చాలా బాగా నచ్చింది అది నా అదృష్టం అవును మీకు బాక్సింగ్ వచ్చా వచ్చా ఏంటి నేషనల్ ఛాంపియన్ వావ్ అయితే మీకు మార్షల్ ఆర్ట్స్ లో కూడా టచ్ ఉండలే బ్లాక్ బెల్ట్ వావ్ ఐ సో లక్కీ ఐ టు సో లక్కీ ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు ఏంటి రీజన్ నేను ఒక చోటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాను యాక్చువల్ గా వాళ్ళకి నేను గెస్ట్ నాకు మీరు గెస్ట్ ఓకే అంటే ఈ మధ్య నాకు కొంచెం టచ్ తప్పిపోయింది టూ పంచెస్ లో వాడిని మట్టి కట్టించి మీరు తెలిసి పవన్ చూపించాలి అంటే వాడు కొంచెం Come on, go ahead. Uh, okay. Go. Uh -huh. watch with me. Come on, my <laughs> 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 మైక్ వాడి పంచికి మామ బాడి బిర్యానీ అయిపోయింది అదే ఎవరికి వాడే మైక్ టైసన్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయడం బెటర్ హలో లవ్ లో కలిసి డిసైడ్ చేయటాలు మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూసారు కదా లవ్ ఏంటి పుట్టేది ఆవిడెప్పుడు అర్థం లమ్మా అంతే మీరు ఇరవై నాలుగు గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ వేసుకుని సావండి నేను మంచి ముహూర్తం చూసి మేడం మెడలో తాళి కట్టేస్తాను ఆ విషయం రేపే తేల్చేద్దాం మరి నాకెలా తెలుస్తుంది వచ్చి చెప్తానుగా